నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈ రోజు మనతో పాటు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Priya Chowdary గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే
మేడం. ఏదైనా కాంట్రవర్షియల్ ఉన్నప్పుడే మేము మీ దగ్గరకు రావడం జరుగుతుంది. <laughs> ఎందుకంటే ఆ కాంట్రవర్షియల్ కూడా చాలా స్మూత్ గా డీల్ చేయడం మీ పద్ధతిలో ఉంటుంది.
అయ్యో!
ఫైనలీ సో ఈ మధ్య కాలంలో గత 3 రోజులుగా జరుగుతున్న ఒక వివాదం గురించి మీ దగ్గర మాట్లాడడానికి వచ్చాము. ఏంటి మేడం, ఆడవాళ్ళు బట్టలు? <laughs> Because మిమ్మల్ని చూసినప్పుడు ఒక నిండుగా మీరు ఎప్పుడు మాకు కనబడుతూ ఉంటారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నప్పటికీ కూడా చాలా మంది మీ కట్టుబొట్టుకి ఫ్యాన్స్, ఇంక్లూడింగ్ మీ. సో మీరు చెప్పాలి అసలు ఈ టాపిక్ గురించి.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే, మనిషి స్వేచ్ఛ గురించి వచ్చినటువంటి ఆలోచన అమ్మా ఇది.
ఓకే.
ఇప్పుడున్నటువంటి యువతరానికి స్వేచ్ఛ అంటే ఏంటో తెలియదు. అలాగే వాక్ స్వాతంత్రం అంటే అర్థం ఏంటో, రాజ్యాంగంలో ఏముందో తెలియదు. అంటే వీళ్ళు లిటరేచర్స్, అర్థమైందా? వీళ్ళు లిటరసీలు తప్పితే ఎడ్యుకేటెడ్ కాదు. సో దాంతో వచ్చినటువంటి తిప్పలు అనమాట ఇవన్నీ. ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పదం మాట్లాడతారు, ఇక దాన్ని పట్టుకుని అదే కరెక్ట్ అంటే నాకేది యాప్ట్ అవుతుందో, నాకేది వర్తిస్తుందో దాన్ని తీసుకొని మాట్లాడడం అంటే, కానీ దాని లోతుల్లోకి వెళ్ళడం కానీ, వినేవాళ్ళు కూడా ఇది ఇది కాదు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఇది తప్పు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇంకొకటి, తప్పు అని మాట్లాడే వాళ్ళు ఉన్నా కూడా వినేటటువంటి వాళ్ళు లేరు. సో చాలా ఒక దాదాపు ఇది ఒక 2 దశాబ్దాల నుంచి మన సంస్కృతి మీద భయంకరమైన ప్రభావం పడింది. సో జనము ఇంట్లో నుంచి బయటకు వచ్చారు, బయట నుంచి ఊరు దాటారు, ఊరు నుంచి దేశం కూడా దాటేశారు. ఇవన్నీ దాటారు, బాగానే ఉంది. కాకపోతే ఏం వీళ్ళు నేర్చుకుంటున్నారు అనేటటువంటిది వీళ్ళు మర్చిపోతున్నారు. కాబట్టి వీళ్ళకి ఒక లక్ష్యం లేదు, అసలు వీళ్ళు ఏం సాధించాలి అనేటటువంటి అవగాహన లేదు. ఇప్పుడు యూట్యూబ్ బాగుంది, యూట్యూబర్స్ మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఒక ఏదైనా సరే చేసేసేయి, అసలు వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారా లేకపోతే వీళ్ళ ప్రభావం సమాజం మీద ఎంత ఉంది, ఇవన్నీ పక్కన పెట్టేసి నువ్వు ఎవరినైనా తిట్టి వీడియోలు చేయి, బట్టలు కూడా తీసుకొని వీడియోలు చేయి, లేకపోతే ఇంకే నువ్వు ఒక 10 లక్షల మంది నీకు వ్యూయర్షిప్ వచ్చేసింది అనగానే ఇమ్మీడియట్గా మీడియా మొత్తం వెళ్ళి వాళ్ళని కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేస్తుంది. సో ఇక్కడ ఏంటంటే అసలు కట్టుబొట్టు ఎందుకుంది? కట్టు బొట్టు ఎప్పుడూ కూడా, సంప్రదాయాలు ఎప్పుడూ కూడా ఆ దేశానికి సంబంధించినటువంటి ఆ సంస్కృతి మీద ఆధారపడి ఉంటాయి. ఇది ఎవరు మర్చిపోయారు. తుడిచేసింది ఎవరు? మన ఎడ్యుకేషనల్ సిస్టమ్. మాట్లాడాలని స్వేచ్ఛనిచ్చింది ఎవరు? ఎవరో పన్నినటువంటి కుట్రలో ఈరోజు మనమందరం పాములు అయ్యాం. మన ఆడపిల్లలందరూ ఈ విధమైనటువంటి భాష, ఈ విధమైనటువంటి భాష్యము, ఈ విధమైనటువంటి వీటిల్లోకి నెట్టబడ్డారు. అలాగే మగపిల్లలు కూడా మర్యాద ఇవ్వాలి, ఆడవాళ్ళని గౌరవించాలి అనేటటువంటి పదం డిక్షనరీలో నుంచి తుడిపేశారు. వాళ్ళ డిక్షనరీలో నుంచి ఎవరు తుడిపారు అంటే వాళ్ళ పెద్దలు, ఎడ్యుకేషనల్ సిస్టమ్.
సో ఇవి మాట్లాడుకోవాలంటే ముందు అరే నువ్వు ఏ దేశంలో ఉన్నావు, నీ దేశ సంస్కృతే నువ్వు, నువ్వు నీ దేశ సంస్కృతికి ప్రతీక. అది మర్చిపోయి మనం మాట్లాడుతున్నావు. నువ్వెవడవి, నా ఇష్టం వచ్చినట్టు నేను వేసుకుంటానని ఆడపిల్లలు మాట్లాడుతుంటే, నువ్వు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటే నేనేమైనా చేస్తానని మగపిల్లల ధోరణి అనేటటువంటిది ఉంది. దేశము, ధర్మము, సంస్కృతి ఈ మూడు ఎప్పుడైతే నేర్చుకుంటాడో మనిషి, అప్పుడు ఇలాంటి వివాదాలకి ఇలాంటివి తలెత్తవు. దీని గురించి ఎవరు మాట్లాడుతున్నారు అసలు? హక్కుల గురించి మాట్లాడుతున్నారు, మరి బాధ్యతలేవి?
అవును.
నీ దేశం పట్ల నీకే బాధ్యత ఉంది, నీ సంస్కృతి పట్ల నీకే బాధ్యత ఉంది, నీ సంస్కారం పట్ల నీకే బాధ్యత, ఏ గౌరవం ఉంది? లేదు. సమాజం అంటే గౌరవం లేదు, నీ సంస్కృతి పట్ల నీకు గౌరవం లేదు, నీ దేశం, నీ దేశభక్తి, నీ ధర్మం పట్ల చిత్తశుద్ధి లేదు. నీకు మాట్లాడే హక్కు ఎక్కడుంది?
కరెక్ట్. నిజంగా కదా మేడం, హక్కుల గురించి మాట్లాడుతున్నారు కానీ సంస్కృతి గురించి మాట్లాడే వాళ్ళు చాలా కరువైపోయారు.
బాధ్యతలు, ఆ బాధ్యతల్లోనే ఈ సంస్కృతి అనేటటువంటిది వస్తుంది.
బాధ్యతలు.
నువ్వు బాధ్యతగా ఫీల్ అయ్యావంటే నీ సంస్కృతి నీకు నిన్ను అంటిపెట్టుకుని ఉండబట్టే నీకు బాధ్యతగా ఫీల్ అవుతావు.
మేడం, చెప్పే మాట విధానంలో కూడా మార్పు ఉండాలి. ఎలా అంటే ఏదైనా మనం ఒక మంచి చెప్తున్నాము అంటే దాన్ని కన్వే చేసేటప్పుడు అది స్మూత్గా చెప్తే అది చాలా బాగుంటుంది. ఆ చెప్పే విధానంలో 2-3 బూతులు వాడేసేసి ఏదో మనకి అందరి మీద హక్కు అధికారాలు ఉన్నాయని చెప్పేసామనుకోండి, వినేవాళ్ళకు కూడా అది పెద్ద కాంట్రవర్షియల్ అవుతుంది. ఇక్కడ శివాజీ గారు చేసిన మిస్టేక్ అదే. ఆయన చెప్పిన విధానం మంచి విధానమే, కానీ I mean చెప్పిన మాట మంచిదే, కానీ చెప్పే విధానం మాత్రం కరెక్ట్గా లేదు అని చెప్పేసి చాలామంది ఆడవాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీరు విన్నారు, మీరు చూశారు, సో మీ దృష్టికి కూడా వచ్చిందని తెలుసు నాకు.
అవును,
దీన్ని అసలు మీరు ఎలా?
ఇక్కడ కరెక్టే, సభా మర్యాద అనేటటువంటిది ఒకటి ఉంటుందమ్మా. ఖచ్చితంగా మనము అక్కడ భాష మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నేను కెమెరా ఉన్నాను, కెమెరా ముందు నేను మాట్లాడేటప్పుడు ఒక్కొక్కసారి నాకు కూడా ఆవేశంగా పరుష పదాలు వచ్చేస్తాయి.
ఎస్.
చాలా వరకు నేను ఎడిటింగ్లో నేను అవి కట్ చేసేసి ఇది వద్దు, ఇది ఎయిర్లోకి వెళ్ళకూడదని కొన్ని కొన్ని లైవ్లో ఉన్నప్పుడు అది వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ మరీ హర్ట్ చేసేంతగా వెళ్ళడం అనేటటువంటిది ముందు ఇక్కడ నేను ఫీల్ అవ్వాలి ఫస్ట్, ఇది ఎంతవరకు కరెక్టు అనేది. ఆయన అలా మాట్లాడకూడదు, అది ఖచ్చితంగా అది ఆక్షేపణీయము, అది సమర్థనీయం అయితే మాత్రం కాదు. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే ఆయన మాట్లాడిన భావాన్ని మర్చిపోయి భాషను పట్టుకున్నాం. ఇది ఇక్కడ వచ్చినటువంటి తిప్పలు. సరే, ఆయన మాట్లాడాడు, మాట్లాడకూడదు, సారీ చెప్పాడుగా, సారీ చెప్పింది ఎందుకు మాట్లాడుకోవట్లేదు మనము? ఆ మాట్లాడింది ఎందుకు పట్టుకుంటున్నాము? తర్వాత ఎందుకు సారీ చెప్పాడో కూడా ఆయన కెమెరా ముందుకు వచ్చి మరీ క్లియర్గా మాట్లాడాడు.
ఎస్.
ఏమంటే నేను బాత్రూంలోకి వెళ్ళి సారీ చెప్పాను, వీడియో చేసి పెట్టాను నేను అని అన్నాడు. అంటే ఏంటి, తనలో కూడా ఒక అభద్రతా భావం అనేటటువంటిది, ఒక గిల్ట్ అనేటటువంటిది కూడా తనలో క్రియేట్ అయింది. అరే నేను ఇది మాట్లాడకూడదు కదా, నేను అనవసరంగా ఆడపిల్లల్ని తూనేశాను కదా అని చెప్పేసి అని అతన్ని ఎవరు చెప్పమని ఫోర్స్ చేయలే, తనంతటికి తనే అంతర్మథనం చేసుకుని బయటకు వచ్చి ఆ సారీ చెప్పడంలో కూడా ఆ సారీ చెప్పా తీసుకోండి అన్నట్టు చెప్పాల, లోపల నుంచి వచ్చింది. ఏమండి నేను మాట్లాడాను, అతను మాట్లాడేటటువంటి ఆ భాష ఏదైతే ఉందో అప్పుడు ఎంత భాష ఎంత వెటకారంగా వ్యంగ్యంగా ఆయన మాట్లాడాడో, ఇక్కడ మాట్లాడేటప్పుడు కూడా అంతే అంతర్మథనంగా దాంట్లో నుంచి పశ్చాత్తాపంలో నుంచి వచ్చినటువంటిది మనం ఎందుకు పట్టించుకోము? అంటే అసలు మనం క్షమించొద్దా? క్షమించొద్దు అన్నప్పుడు మనం చాలా మందిని క్షమించలేము, క్షమించకూడదు కూడా.
ఎస్. అవును.
నా సంస్కృతిని కాలరాసేటటువంటి వాళ్ళని నేను క్షమించకూడదు. నా సంప్రదాయాల్ని గురించి ఎవత్తి అని మాట్లాడేటప్పుడు నేను క్షమించకూడదు. కాబట్టి నీకెంత ఉందో యువతలు కూడా ఉంది. ఆయన మాట్లాడాడు, అరే ఆయన క్షమాపణ చెప్పాడు, క్షమాపణ మీద మాట్లాడదామండి, ఎవరు ఎందుకు మాట్లాడటం లేదు?
అయితే మేడం ఇక్కడ కొన్ని
ఆయనకి సంస్కారం లేదు, ఆయన మాట్లాడాడు. కానీ ఆయన సంస్కారవంతంగా చెప్పినటువంటి క్షమాపణలో ఉన్న సంస్కారాన్ని గురించి మళ్ళీ మనం డిస్కస్ చేసుకోవాలి కదా.
Yes yes
yes, ఆయన ఫీల్ అయ్యాడు, పశ్చాత్తాపడ్డాడు, చెప్పాడండి, ఇది మంచి మార్పు అని ఎవరైనా మాట్లాడుతున్నారా? మళ్ళీ ఇదే 3 రోజులైనా ఇదే మాట్లాడదాం. అలా మాట్లాడకూడదు, ఆ మాటలు కరెక్ట్ కాదు, ఆడ ఏమన్నా వేసుకుంటారు. క్షమాపణ చెప్పాడు, నువ్వు ఇదిగో ఇక్కడి నుంచి మొదలుపెట్టు. క్షమాపణ చెప్పిన తర్వాత కూడా no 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 no, నువ్వు అక్కడ ఏం మాట్లాడావో అదే నువ్వు అసలు రూపం అని నువ్వు ఇంకా రెచ్చగొడుతుంటే ఏం మాట్లాడతారు?
అవును.
నువ్వు క్షమాపణ తీసుకోనప్పుడు అసలు నీకు సమాజం ఎందుకు సమాధానం చెప్పాలి?
ఎస్. ఇక్కడ క్షమాపణలు ఒకటి ప్లస్ తను మాట్లాడిన విధానం గురించి కూడా తను ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఎందుకు అలా మాట్లాడాల్సి వచ్చిందంటే ఆ ముందు రోజే నిధి అగర్వాల్ గారు ఇలా థియేటర్లో ఆ విషయం అందరికీ తెలిసిందే, ఎంత అసభ్యంగా ఆవిడ దగ్గర బిహేవ్ చేశారు చాలా మంది జెంట్స్ అని. నేను అది దృష్టిలో పెట్టుకొని ఒక అమ్మాయిని అలా అందరూ కలిసి చేయడం అనేది, ఆ అబ్యూజ్ చేయడం అదంతా చూసి నాకు నా మనసు చలించిపోయి ఆ రోజు నేను అలా దండోరా.
అదే చెప్తున్నానమ్మా, ఇప్పుడు ఆయన ఎందుకు మాట్లాడాడో ఎక్స్ప్లెయిన్ చేశాడు, తర్వాత మాట్లాడిన దానికి క్షమాపణ చెప్పాడు. ఇక మనం క్షమించమా ఆ మనిషిని?
మరి అనసూయ గారు ఎందుకు దీన్ని ఇంత కాంట్రవర్షియల్ చేస్తున్నారు?
అంటే ఆవిడ ఎప్పుడు వార్తల్లో ఉండాలి, వార్తల్లో ఉంటేనే ఆవిడకి కొంచెం బాగుంటుందేమో, అదైతే నాకు తెలీదు. ఎందుకు మాట్లాడుతుంది అని అంటే ఈ విషయం కాదు, నేను చాలా విషయాల్లో చూసి ఆవిడకి సంబంధం లేని వాటన్నిటిలో ముందుకు వచ్చేస్తుంది. ఆవిడ ఏదో ఒకటి అంటే కొంతమందికి ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుందమ్మా. ఆ క్రైసిస్ తోటి ఏంటి అని అంటే వాళ్ళని తిట్టుకున్నా ఏం చేసుకున్నా జనంలో ఉండాలి, జనంలో ఉండాలి అనేటటువంటి ఒక తాపత్రయంలో ఉంటారు వాళ్ళు తప్ప అసలు వాళ్ళు అరే సమాజం నన్ను ఏమనుకుంటుంది, నేను ఈ సమాజంలో, ఎందుకంటే వీళ్ళు సమాజానికి దూరంగా ఉంటారమ్మా. ఎందుకనంటే సమాజంతో వీళ్ళ సమాజం వేరే ఉంటుంది.
ఓకే.
కానీ నువ్వు చేసేటటువంటిది ఈ సమాజం మీద ప్రభావం చూపిస్తుంది. అప్పుడు ఈ సమాజం ఖచ్చితంగా మాట్లాడుతుంది. ఇవాళ నువ్వున్న సమాజం రేపొద్దున నీ పిల్లలకు ఉండదు. వాళ్ళకి ఈ సమాజంలోకి రావాల్సింది, ఈ సమాజం నుంచే వాళ్ళు ఆ సమాజంలోకి వెళ్ళాలి. నువ్వు ఇవాళ ఏదైతే లగ్జరీ లైఫ్ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అంటే ఎక్కడి నుంచో ఊడిపడ్డట్టు మాట్లాడతారు వీళ్ళు. అది నాకు హాస్యాస్పదం. అసలు వీళ్ళు జీవితం ఎక్కడి నుంచి మొదలు పెట్టారు, అసలు వీళ్ళు ఏంటి నేల మీద ఉన్నటువంటి వాళ్ళు. ఒక నిన్న కాక మొన్న ఒక అమ్మ కూడా అంది, కాస్ట్లీయెస్ట్ బిచ్చగత్తెలం అని మాట్లాడింది. ఏంటంటే నడమంత్రపు సిరి నరాల మీద పుండు. పోనీ వీళ్ళకి వచ్చినటువంటి సిరి నీతి నియమంగా ఏమన్నా వచ్చిందమ్మా?
ఎలా సంపాదించారు? ఎక్స్పోజింగ్ తోటి ఈ విధంగా. సరే, అక్కడికి కూడా ప్రతి భారత స్త్రీ నోరు మూసుకుని కూర్చొని ఉంది. సంప్రదాయాలకు విలువిచ్చేసిన వాళ్ళు కూడా లోపల కుక్కుకున్నారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.